ఇప్పటిదాకా మరి పాటలు పాడిన సేవకులకి సేవకురాలకి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని ఆరాధన చేసుకుని మరి దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. మరి వాక్యము కొంత సమయము మరి అందిస్తారు. అలాగే ఈ లైవ్ను చూస్తున్న వారికి కూడా మరి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. కొంత సమయము దేవుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని అడుగుదాం, అయ్యా నా జీవితాన్ని మార్చండి, అయ్యా తండ్రి ప్రభు మా కుటుంబాన్ని దీవించండి, అయ్యా మా సంఘాన్ని దీవించండి, అయ్యా నశించిపోతున్న యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి అని కొంత సమయం మనం ప్రార్థనలో ఏకీభవిద్దాం.
స్తోత్రాలు, స్తోత్రాలు. అవునయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు.
నాతో పాటు కలిసి దేవుని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు హల్లెలూయా, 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 హల్లెలూయా.
అవునయ్యా దేవా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
పరిశుద్ధుడా నీకే స్తోత్రము ప్రభా, స్తోత్రము ప్రభా.
దేవా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రములు, స్తోత్రాలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా తండ్రి ప్రభా, ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో తండ్రి ప్రభా, వాళ్ళ జీవితంలో ఏది అడుగుతున్నారో తండ్రి ప్రభా అది మీరు దయచేయండి తండ్రి ప్రభా.
తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా, జ్ఞాపకం అవునయ్యా, జ్ఞాపకం చేసుకో ప్రభువా.
అలాగే తండ్రి ప్రభా, ఈ యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో తండ్రి ప్రభా అనేక మంది తండ్రి ప్రభా రక్షించబడే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
అవునయ్యా, స్తోత్రములు, అవునయ్యా.
అయ్యా చిన్న మందిరం అని చూస్తున్నారేమో కానీ తండ్రి ప్రభా, ఈ మందిరంలో పెద్ద వెలుగు ఉన్నది తండ్రి ప్రభా.
అవునయ్యా, స్తోత్రం.
అయ్యా నీ స్వరముతో మాకు జీవించావు, మాతో మాట్లాడవు తండ్రి ప్రభా.
అవును
అయ్యా అది ఎవరికి తెలియడం లేదు తండ్రి ప్రభా. వాళ్ళ మనసులు మార్చి తండ్రి ప్రభా, ఈ మందిరంలో తండ్రి ప్రభా వచ్చి రక్షించబరిచే కృపను దయచేయండి తండ్రి ప్రభా. అయ్యా రక్షించబరిచిన బిడ్డలను ఇంకా తండ్రి ప్రభు నీ ఆత్మీయులు నడిపించండి తండ్రి ప్రభా. అయ్యా మీ ప్రార్థనలు నడిపించండి, వాళ్ళకి పాటలు పాడే అవకాశం ఇవ్వండి. అయ్యా తండ్రి ప్రభా ప్రార్థన చేసే అవకాశం ఇవ్వండి తండ్రి ప్రభా. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపించండి తండ్రి ప్రభా. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. మరి దేవుణ్ణి అడుగుదాం.
స్తోత్రములు, స్తోత్రములు,
మరి మన కుటుంబంలో సమస్యలు దేవుని అడుగుదాం. అలాగే మన సంఘంలో ఉన్న విషయాలు అడుగుదాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుని దేవుని ఆరాధన చేద్దాం.
స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. అవునేసయ్యా తండ్రి ప్రభా, నీవు భయపడకు అన్నావు తండ్రి ప్రభు. ఒక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు.
అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. అయ్యా, ఈ మందిరం తండ్రి ప్రభా, అనేక మంది రక్షణ పొందే కృప దయచేయండి తండ్రి ప్రభా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా, నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. యేసయ్యా, తండ్రి ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. ఎంతమంది నీ దగ్గర పాపములు ఒప్పుకుంటున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభా. అయ్యా, నువ్వు నిజమైన దేవుడు తండ్రి ప్రభా. అయ్యా, నువ్వు కార్యాలు చేస్తున్నావు, నీకే స్తోత్రం తండ్రి ప్రభా. అర్హత లేని నా జీవితంలో నువ్వు ఎన్నుకున్నావు ప్రభా. ఏ వాటివైనా నేను నన్ను ఎన్నుకున్నందుకు నీకే స్తోత్రం ప్రభా. అలాగే తండ్రి ప్రభా, తండ్రి ప్రభా, ఈ రాత్రి ఉదయకాల సమయంలో తండ్రి ప్రభా, ఎంతమంది నిన్ను స్తుతిస్తున్నారు, ఎంతమంది నిన్ను అడుగుతున్నారు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా దేవుని ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకొని ఉదయకాల సమయంలో దేవుడి దగ్గర పాపం ఒప్పుకుని, అయ్యా మా కుటుంబం దీవించండి అయ్యా తండ్రి ప్రభా, మంచి జాబును దయచేయండి అయ్యా, మా కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయి అయ్యా తండ్రి ప్రభా, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వండి అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. మనస్ఫూర్తిగా దేవుని ఆరాధన చేద్దాం. మనస్ఫూర్తిగా దేవుని ఆరాధన చేద్దాం. యేసయ్యా, నీకే స్తోత్రం ప్రభా, నీకే స్తోత్రం ప్రభా. అసూయ నీలో లేదు, ఏ గర్వము నాతో రాదు. అసూయ నీలో లేదు, ఏ గర్వము నాతో రాదు. ఈ లోక స్నేహం కాదు, నిజమైన స్నేహం నీది. ఈ లోక స్నేహం కాదు, నిజమైన స్నేహం నీది. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, నన్ను ఎన్నుకోండి యేసయ్యా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ఎన్నుకోండి తండ్రి ప్రభా. అయ్యా, ఈ లోక స్నేహం కాదు తండ్రి ప్రభా, నిజమైన స్నేహం నీదే తండ్రి ప్రభా. అయ్యా, నన్ను ఎన్నుకో యేసయ్యా. మోసం చేసే ప్రేమ, లోకం మోసం చేసే ప్రేమ. అవునయ్యా, మోసం చేసే ప్రేమ తండ్రి ప్రభు. అయ్యా, మోసం చేసే ప్రేమ తండ్రి ప్రభు, నీ ప్రేమ మోసం చేసేది కాదు అయ్యా. నీ ప్రేమ నాకు చాలు యేసయ్యా. నిజమైన ప్రేమ నీది యేసయ్యా, నిజమైన ప్రేమ నీది. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. రక్షించేవాడు నీవు, నీ రక్షణ నాకు మేలు. రక్షించేవాడు నీవు, నీ రక్షణ నాకు మేలు. యెహోవా నిస్సి నీవే, నన్ను కాపాడువాడు నీవు. యెహోవా నిస్సి నీవే, నన్ను కాపాడువాడు నీవు. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. అభిషేకించేది నీవే, నీ ఆత్మాభిషేకం చాలు. అభిషేకించేది నీవే, నీ ఆత్మాభిషేకం చాలు. యెహోవా రాఫా నీవే, నీ స్వస్థత నాకు మేలు. యెహోవా రాఫా నీవే, నీ స్వస్థత నాకు మేలు. ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. నాతో కలిసి చెప్తామా? ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా, ఎన్నుకో యేసయ్యా, నన్నెన్నుకో యేసయ్యా. నీకే స్తోత్రం తండ్రి ప్రభువా. అయ్యా తండ్రి ప్రభు, మమ్మల్ని ఎన్నుకుంటే అయ్యా, మమ్మల్ని ఎన్నుకున్నందుకు నీకే స్తోత్రం తండ్రి ప్రభువా. అయ్యా, నెల్లూరు గ్రామంలో ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ యవనస్తుడు నశించిపోకూడదు తండ్రి ప్రభువా. అయ్యా, ఏ యవనస్తుడు తండ్రి ప్రభువా నశించిపోకూడదు తండ్రి ప్రభువా. అయ్యా, ఏ యవనస్తుడు నశించిపోకూడదు. ఈ లోకం ఎంతో నశించిపోతున్నది తండ్రి ప్రభువా. అయ్యా, నిజమైన ప్రేమ నీది తండ్రి ప్రభువా అని తెలుసుకునే భాగ్యము దయచేయండి తండ్రి ప్రభువా. అయ్యా, నీ రక్తాన్ని తండ్రి ప్రభు, నీ రాక రాకముందే తండ్రి ప్రభు, నీ పరిశుద్ధతని స్తుతించే భాగ్యము దయచేయండి యేసయ్యా. నీకే స్తోత్రం తండ్రి ప్రభు. అయ్యా, ఈ చుట్టుపక్కల కుటుంబాలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ కుటుంబాలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మందిరంకి వచ్చే కృపను దయచేయండి తండ్రి ప్రభు. అయ్యా, మందిరంలోకి వచ్చే కృపను దయచేయండి తండ్రి ప్రభు. అయ్యా,
మనుషుల ప్రేమ చేసే ప్రేమ తండ్రి. అయ్యా, నీ ప్రేమ నిజమైన ప్రేమ. మనుషులు పక్క నుండి ఏదో మాట్లాడతారు తండ్రి ప్రభు, పైకి మాత్రం నీ మనుషులు తండ్రి ప్రభు, లోపల మాత్రం తండ్రి ప్రభు ఎంతో లోక సంబంధమైన విషయాలు ఉంటాయి తండ్రి ప్రభు.
స్తోత్రం.
వాళ్ళ మనసులు మార్చి తండ్రి ప్రభు, నిజమైన యేసుక్రీస్తే ప్రేమ, నిజమైన ప్రేమ యేసుక్రీస్తు దాన్ని విశ్వాసం పొందుతారు తండ్రి ప్రభు.
స్తోత్రం, అయ్యా.
ఈ మందిరంలోకి తండ్రి ప్రభు వచ్చి నిన్ను స్తుతించే భాగ్యము దయచేయండి తండ్రి ప్రభు. అయ్యా అయ్యా, ఈ మందిరంలో అనేక మంది యవనస్తులు పర్వాలేదు తండ్రి ప్రభు.
స్తోత్రం.
అయ్యా, యవనస్తులు నశించిపోతున్నారు తండ్రి ప్రభు. వాళ్ళతో ఒక్కసారి మీరు మాట్లాడండి తండ్రి ప్రభు, ఒక్కసారి మాట్లాడి తండ్రి ప్రభు, వాళ్ళు మీ పనుల్లో వాడుకోండి తండ్రి ప్రభు. ఇంకా ఎంతమంది నశించిపోతున్నారు తండ్రి ప్రభు. ఈ యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో దైవ సేవకులు రారు, దైవ సేవకులతో తండ్రి ప్రభు వాళ్ళతో మాట్లాడి తండ్రి ప్రభు, తండ్రి ప్రభు మీ పని చేయించుకోండి తండ్రి ప్రభు వాళ్ళతో తండ్రి ప్రభు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా తండ్రి ప్రభు, పైకి క్రైస్తవులమే తండ్రి ప్రభు, కానీ తండ్రి ప్రభు ఇంకా లోక విషయాలు ఉన్నాయి తండ్రి ప్రభు. రక్షణ పొందిన వారికి తండ్రి ప్రభు, ఈ తండ్రి ప్రభు రక్షణ పొందిన వాళ్ళు ఇంకా ఉన్నారు తండ్రి ప్రభు. వాళ్ళు ఇంకా రక్షించబరిచే కృపను దయచేయండి. మీ వాక్యము ప్రకారంగా నడిచే కృపను దయచేయండి. మీ వాక్యం ప్రకారంగా నడిచే కృపను దయచేయండి తండ్రి ప్రభు.
దయచేయమని వేడుకొంచున్నాం ప్రభు.
అలాగే తండ్రి ప్రభు, స్వరూప అమ్మగారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. ఆ తల్లి గారు ఎంతో ప్రయాసపడుతున్నారు తండ్రి ప్రభు. ఆ ప్రయాస ప్రతిఫలం మీరు దయచేయండి తండ్రి ప్రభు.
స్తోత్రం.
అయ్యా, ఈ 2025లో తండ్రి ప్రభు చేస్తానని సెలవిచ్చిన దేవానికి స్తోత్రము. అనేక మంది సహకారాలు వస్తున్నారు తండ్రి ప్రభు, ముందుకు వస్తున్నారు తండ్రి ప్రభు. ఈ 2025లో, ఈ 2024లో ఏదో జరిగిపోయిందేమో కానీ ఈ 2025లో చాలా మంది సహకారం వస్తున్నారు తండ్రి ప్రభు. ఇంకా ఆ తల్లి గారికి మంచి సపోర్ట్ ఇచ్చే కృపను దయచేయండి. తల్లి గారికి మంచి బలాన్ని దయచేయండి తండ్రి ప్రభు.
అవునయ్యా, నీ స్తోత్రం.
ఒంట్లో ఏ బలహీనత ఉండకూడదు తండ్రి, ఎటువంటి ఏ అపవాది శోధనలు లేకుండా తండ్రి ప్రభు, నీ పరిశుద్ధ అభిషేకం తల్లి మీద దింపి తండ్రి ప్రభు, అనేక మందికి మాదిరిగా ఉండే కృపను దయచేయండి తండ్రి ప్రభు.
యేసు నామములో తండ్రి. అవునయ్యా, నీ స్తోత్రం. నింపమని వేడుకొంచున్నాం స్తోత్రం. దయచేయమని వేడుకొంచున్నాం
అయ్యా తండ్రి ప్రభు, ఓషాన్ని బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభు. ఓసాకి తండ్రి ప్రభు, మరి మీరు స్వస్థత దయచేయండి, మంచి స్వరాన్ని ఉషాకి దయచేయండి. అయ్యా, అనేక మందికి మాదిరిగా ఉండే కృపను దయచేయండి తండ్రి ప్రభు.
దయచేయమని వేడుకొంచున్నాం.
మీరు వాడుకోండి ఉషాన్ని తండ్రి ప్రభు. దేవుడి పిలుపు ఉంది తండ్రి ప్రభు. రాత్రికాల సమయంలో ఆరాధన చేస్తుండగా ఉషా అనేది స్వరం పిలుస్తుంది తండ్రి ప్రభు. నేను ఆ అమ్మాయిని ప్రార్థన చేయమనగా తండ్రి ప్రభు, తండ్రి ప్రభు ప్రార్థనలో పాల్గొంది తండ్రి ప్రభు. ఇంకా ఉషానికి తండ్రి ప్రభు మంచి ఆరోగ్యం ఏమండి, ఒంట్లో ఏ బలహీనత ఉందో, ఏ నీరసం ఉందో ఇప్పుడే యేసు నామములో అది నీ పరిశుద్ధ రక్తంతో కడిగివేయండి తండ్రి ప్రభా.
ఆమేన్.
మీరు కృప చూపించండి, వాడుకోండి తండ్రి ప్రభా.
స్తోత్రం,
అలాగే తండ్రి ప్రభా, దైవజనులను బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. అలాగే దైవజనులను బట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. దైవజనులు తండ్రి ప్రభా ఇంకా ఘనంగా వాడుకుంటే కృపను దయచేయండి. అనేక మందికి మాదిరిగా ఉండి అనేక మంది యవనస్తులను రక్షించబరిచే కృపను దయచేయండి. ఆయన చేసే డ్యూటీలో తోడుండండి. వాళ్ళ కుటుంబం దీవించండి, వాళ్ళ పిల్లల్ని దీవించండి, వాళ్ళ పరిచర్యలు దీవించండి తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా, ఈ యేసుక్రీస్తు ప్రార్థన మందిరం పరిచయం ఇంకా అనేక మందికి మాదిరిగా ఉండే కృపను దయచేయండి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా దీవించండి, వాళ్ళ కుటుంబములు దీవించండి, వాళ్ళ మనసులు మార్చండి తండ్రి ప్రభా.
అవునయ్యా, ఆశీర్వాదం. అవునయ్యా,
అయ్యా తండ్రి ప్రభా, నీ మందిరంలోకి వచ్చే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
దయచేయండి,
ఒక క్రైస్తవుడు తండ్రి ప్రభా తగ్గించుకునే మనసును దయచేయండి వాళ్ళు తండ్రి ప్రభా.
దయచేయమని వేడుకుంటున్నాను.
హెచ్చించ తండ్రి ప్రభా, నువ్వు ఎప్పుడు తగ్గించబడతావు తండ్రి, అప్పుడు నువ్వు హెచ్చించ ఇస్తున్నావని సెలవిచ్చిన దేవానికి స్తోత్రము.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవునయ్యా దేవానికి వందనాలు, స్తోత్రాలు.
వాళ్ళ మనసును మార్చి తండ్రి ప్రభా తగ్గించుకునే మనసు వచ్చి తండ్రి ప్రభా మందిరంలో వాడబడే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
మార్చి దయచేయమని, దయచేయమని వేడుకుంటున్నాను.
వాళ్ళు వాడుకోండి తండ్రి ప్రభా. పాటలు పాడడానికి మీరు అవకాశం ఇవ్వండి, ప్రార్థన చేయడానికి అవకాశం ఇవ్వండి.
దయచేయండి,
అలాగే తండ్రి ప్రభా దేవుడి పనులు వాడబడే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
కృపను దయచేయమని, దయచేయమని వేడుకుంటున్నాను.
మీరు సహాయం చేయండి. అలాగే తండ్రి ప్రభా మందిరంకి సహకరించే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా తండ్రి ప్రభా, ఈ మందిరంలోకి ఇంకా అనేక మంది సేవకులు తండ్రి ప్రభా రాబోతున్నారు తండ్రి ప్రభా ఈ 2025లో తండ్రి ప్రభా.
అవునయ్యా, స్తోత్రం. అవునయ్యా,
అలాగే తండ్రి ప్రభా ఈ మీటింగ్స్ ఘనంగా జరిపించుకున్నందుకు నీకు స్తోత్రము.
జరిపించారు ప్రభా, స్తోత్రం.
రాత్రికాల సమయంలో మీరు ఘనంగా జరిపించారు తండ్రి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీరు జరిపించండి.
జరిపించారు ప్రభా.
అలాగే తండ్రి ప్రభా సాయంత్రం పూట తండ్రి ప్రభా ప్రభు బలారతులు కూడా అనేక మంది వచ్చే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
అవునయ్యా, జరిగే కొడుకులో కూడా ప్రభా.
మీరే సహాయం చేయండి తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా మే నెలలో మీటింగ్ కోసం నేను ప్రార్థన చేస్తాను. ముందుగా తండ్రి ప్రభా మే నెలలో తండ్రి ప్రభా మంచి ప్రసంగికులు వచ్చే కృపను దయచేయండి.
అవునయ్యా, స్తోత్రం.
మరి పెద్దవాళ్ళని ఇన్వైట్ చేద్దామని అనుకుంటున్నాను తండ్రి ప్రభా. మరి తండ్రి ప్రభా అనేక మంది తండ్రి ప్రభా ఆ మీటింగ్ లో పాల్గొంటే తండ్రి ప్రభా మీరు వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చే కృపను దయచేయండి.
సహాయం
ఆ మీటింగ్ ఘనంగా జరిపించే కృపను దయచేయండి. మంచి వాతావరణం దయచేయండి.
దయచేయమని
అలాగే సౌండ్ విషయంలో అయితే అక్కడ ఏ పనులు మీటింగ్ పనులు ఉన్నా ఆ పనులు మీరు ఘనంగా జరిపించుకోండి తండ్రి ప్రభా. మీరే సహాయం చేయండి, మీరు కృప చూపించండి.
స్తోత్రం,
మరలా నేను ప్రార్థన చేస్తాను, ఈ పరిచయం ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాను తండ్రి ప్రభా.
స్తోత్రం.
అనేక మంది ఈ పరిచయకి మాదిరిగా ఉండే కృపను దయచేయండి తండ్రి ప్రభా.
ప్రభా సహాయం చేయండి.
అలాగే తండ్రి ప్రభా మీరే తండ్రి ప్రభా ఈ సమయంలో మరి దైవజనులు వాక్యం చెప్పుట్లో, అలాగే తండ్రి ప్రభా సునీల్ పాస్టర్ గారు కూడా వాక్యం చెప్పుట్లో, అలాగే ఇంకో దైవజనులు వాక్యం చెప్పుట్లో మీరు తోడుండండి. మరి సేవకుల ద్వారా ఏ వాక్యం విత్తబడుతున్నారో అది మా హృదయంలో పడే నీ వాక్యం ప్రకారంగా మేము జీవించకుండా కృపను దయచేయండి తండ్రి ప్రభా. మీరే సహాయం చేయండి, మీరే కృప చూపించండి తండ్రి ప్రభా. ఇప్పుడు దాకా ఈ కార్యక్రమం జరిపించుకున్నందుకు నీకు స్తోత్రము ప్రభా. అయ్యా తండ్రి ప్రభా ఇంకా ముందుండే కార్యక్రమం మీరే ఘనంగా జరిపించుకునే కృపను దయచేయమని, ఈ చిన్న ప్రార్థనలో తప్పింటే సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వేడుకుంటున్నాము పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో మన మధ్యలో దైవజనులు ఉన్నారు.
ఆదమ్ గారు మరి కొన్ని విషయాలు చెప్తారు. నిన్న దినాన్ని కూడా చెప్పారు. ఎంతమంది మరి దైవజనులు చెప్పిన వాక్యము విన్నారు రాత్రి? మరి యూట్యూబ్లో చాలా మంది చూశారు. మరి ఎంతమంది మరి అయ్యగారు వాక్యం విన్నారో అది మీ కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే ఇప్పుడు కూడా ఆయనకి మరి వాక్య సమయం ఇస్తున్నాం. చాలా జాగ్రత్తగా వినండి. వాక్యం కనుక మరి మీరు వాక్యం వింటారని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అయితే ఈ సమయంలో మరి అయ్యగారు వచ్చేట్లో మనమందరము ముందుకు వెళ్దాం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.